స్పీకర్ సార్ మెంబర్స్ నేను మధ్యలో నుంచి ఫాలో అవుతా వస్తున్నాను మెంబర్స్ కొన్ని సజెషన్స్ ఇచ్చారు వాటిని వాట్ ఎవర్ పాసిబుల్ కాన్సిక్వెన్షియల్ జీవోలో ఇంపా ఇంక్లూడ్ చేయగలిగే వాటిని మాత్రం తప్పకుండా ప్రభుత్వం పరిశీలిస్తుంది బికాజ్ అల్టిమేట్లీ విఆర్ ఆల్ వర్కింగ్ టువర్డ్స్ ఎ కామన్ గోల్ ఇది అసెంబ్లీ పాస్ అయినటువంటి బిల్లు దాని మీద అది దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి సభ్యుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దిస్ ఇస్ ది రూల్స్ తయారు చేసేటప్పుడు వాట్ ఎవర్ ఇస్ పాసిబుల్ వి విల్ ట్రై టు ఇన్కార్పొరేట్ ఆల్ దాట్ ఇన్ ది రూల్స్ ఇన్ ది కాన్సిక్వెన్సెస్ థ్యాంక్ యూ సార్ మంత్రి గారు వచ్చి తర్వాత పెడతానని చెప్తున్నారు బిల్లు వన్స్ పాస్ అయిన తర్వాత మళ్ళీ దానికి వచ్చే ఆపర్చునిటీ ఉండదు దాని అమైన్మెంట్ దయచేసి ఆలోచించి సార్ ఈ బిల్లు ఈ బిల్లు ఈ బిల్లు అటు మహిళా లోకాన్ని మహిళా మహిళా కార్మికులకు కానీ లేదు కార్మికుల ప్రయోజనాలకు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష దీంట్లో మేము భాగస్వాములు అభలేము అధ్యక్ష దయచేసి దీంట్లో మేము భాగస్వాములు అవ్వలేము ఎందుకంటే ఒకసారి పలు పరిస్థితి కూడా సమయం తీసుకోవడానికి కూడా మీరు వచ్చి ఒప్పుకున్నప్పుడు సందర్భం లేనప్పుడు ప్రభుత్వానికి అత్యవసరం అనుకున్నప్పుడు మాకేదో పెద్ద అధ్యక్ష మేము వచ్చి దీని నుంచి వర్కౌట్ చేస్తాం అధ్యక్ష మీరు బిల్ పాస్ చేసుకోండి మేము మాత్రం ఇది ప్రజా ప్రజా ప్రయోజనాలకు కానీ కార్మిక ప్రయోజనాలకు కానీ కార్మిక ప్రయోజనాలకు కానీ ముఖ్యంగా మహిళా కార్మికులతో సేవ్స్ కానీ మహిళ మహిళా కార్మికులతో రక్షణకు కానీ ఈ బిల్లు చాలా ఇబ్బందికరమైన అధ్యక్ష అందుకోసం పునఃపరిశీలించుకోమని చెప్పని అను అడుగుతారా అధ్యక్షా పునఃపరిశీలిస్తే సరే లేకపోతే మోపి సమయం ఉండాల్సిస్తే మీరు దీని నుంచి మా వాకొర్ చేస్తారు మోపి బిల్ పాస్ చేస్తారు మీ అందులో భాగస్వామ్యం సౌమ్యాలు కాదు విడొడు రూల్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చండి సర్ ఏదైతే ఇచ్చారో ఒకసారి బిల్లు ఒకసారి డైట్ చదవండి సార్ ఎందుకంటే దాంట్లో ఉన్నది మీరు చెప్పారు మేము చెప్పేది కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం కార్మికుల ప్రయోజనాల కోసం పెట్టినటువంటి బిల్ అధ్యక్ష ఇది ఇప్పుడు వాళ్ళు పనిచేసినటువంటి ఎనిమిది గంటలే కాకుండా అదనంగా రెండు గంటలు ఇలా వర్క్ చేసుకుని వారాంతరం వాళ్ళకి ఆ సమయాన్ని ఉపయోగించుకోవాల్సినది ఈ ఉన్నటువంటి అంశం ఉన్నటువంటి అట్లాగే మహిళలు కూడా మనం పూర్తి స్థాయిలో వాళ్ళకి సెక్యూరిటీ పరంగా కానీ టైమింగ్స్ కానీ అన్ని కూడా ఫిక్స్ చేస్తున్నట్లు బిల్ లో క్లియర్ గా ఉంది అధ్యక్ష ఒకసారి క్లియర్ గా చదువుకుని ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పనండి అధ్యక్ష వాటికి కావాల్సినటువంటి జీవోలు తీసుకుని దాన్ని సరి చేస్తాం అధ్యక్ష చక్కగా చెప్పారు అధ్యక్ష బిల్లు చదువుకుంటే ఒకసారి బాగుంటుంది అన్నారు ఆ చదవడానికి సమయం అడుగుతున్నాను అధ్యక్ష ఆ చదవడానికి సమయం అడుగుతున్నాను ఆ చదువుకొని మళ్ళీ వస్తాం అధ్యక్ష అప్పుడు బిల్లు పాస్ చేసుకుందాం అధ్యక్ష మంత్రి గారు చెప్పారు నేనేం చెప్పలే మంత్రి గారు చదువుకోమని చెప్పారు కదా సార్ వెన్ ఇట్ ఇస్ ప్లేస్డ్ అన్ ద టేబుల్ దాని మీనింగ్ ఏంటి సార్ ప్లేస్డ్ అన్ ద టేబుల్ అంటే చదువుకోమనే కదా సార్ దీనికన్నా ఇతరత్ర ప్రాధాన్యమైనవి ఏవో చదువుకొని వచ్చి ఇక్కడ బిల్లు చదవలేదు అని అంటాం సరైన విషయం కాదు గతంలో ఎడ్యుకేషన్ చాలా బిల్లులు పాస్ చేసుకున్నారు మీరు ఇక్కడ గతంలో ఉన్నప్పుడు చాలా బిల్లులు ఎడ్యుకేషన్ మంత్రిగా పాస్ చేసుకున్నారు ప్లేసింగ్ అన్ టేబుల్ అంటే ఏంటి సార్ బిల్లులు చదువుకోమనే కదా మరి మీరు మీరు చదువుకోకుండా మాకు టైం కావాలి మళ్ళీ చదువుకుంటాము మంత్రి గారు మళ్ళీ ఏమైనా ఒక రీడింగ్ ఇస్తారేమో చదువుకోండి అనేటువంటిది చెప్పారు మీరు సరిగ్గా ఎవరైనా చదవలేదేమో బహుశా ఎల్ఓపీ గారు ఇతరత్ర బిజీగా ఉన్నారేమో అనేటువంటి సదుద్దేశంతో చెప్పారు తప్ప వేరే ఉద్దేశం లేదు అందులో దయచేసి మీ మీ యు ఆర్ ఫ్రీ టు టేక్ యువర్ స్టాండ్ మీరు ప్రొటెస్ట్ చేస్తారా ఈ బిల్లు మంచిది అని ప్రభుత్వం అనుకుని దాన్ని ఆమోదిస్తారా లేదు విభేదిస్తారా వాళ్ళ ఇష్టం అందేశం థ్యాంక్ యూ వారు చెప్పింది వచ్చి మంచి ఉద్దేశంతో చెప్పారు ఎల్బు గారు బిజీగా ఉన్నారు కాబట్టి ఇది చదువుకోలేదేటో ఇది ఇంపార్టెంట్ ఇది కదా అని మరి ఆయన చెప్తారు కదా కొన్ని బిజీగా ఉన్నాము ఇది ఇది కార్మికుల స్వేచ్ఛ సంబంధించింది ఇది ప్రజా ప్రయోజనం సంబంధించింది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి మహిళలకు వచ్చి రక్షణకు సంబంధించిన అంశము వాళ్ళు పనిగలుస్తామనే అంశం కాబట్టి దయచేసి పోస్ట్ పోస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తామని చెప్పి అంటున్నారు మంత్రిగా చెప్పారు కదా మీరు కూడా కదా చెప్పారు నేను లేని పక్షంలో అధ్యక్ష లేని పక్షంలో ఇది ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు మహిళా మహిళా కార్మికులకి తాలూకా రక్షణ సంబంధించిన బిల్లు ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ ప్రయోజనానికి విరుద్ధంగా ఈ బిల్లుని తీసుకొస్తున్న నేపథ్యంలో ఈ బిల్లుని తీసుకొస్తున్న నేపథ్యంలో దీంట్లో భాగస్ భాగస్వాములు అవ్వకూడదని ఉద్దేశంతో మేము వచ్చి ఈ బిల్లు నుంచి మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష చేసుకోమండి ఈ బిల్లుకు మాత్రమే వాకౌటా ఈరోజు సెషన్ మొత్తం వాకౌటా ఓన్లీ బిల్లు మళ్ళీ వస్తున్నారు కదా హౌస్ లెక్కి రమ్మంటే వస్తాం వీ వెల్కమ్ యూ సార్కమ్ యూ వీ వాంట్ యువర్ ప్రజెన్స్ పార్టిసిపేట్ ప్లీజ్ ప్లీజ్